ఇమ్ముగ చందవోలు పురమేలగా వచ్చిన అమ్మా శాంకరి, అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీకరీ శ్రీకరీ. నమ్మితినమ్మా నిన్ను మది నా దశ చూడు రసార్ధ చిత్తవై చిమ్ముదయా దుషాక్రమణ శ్రీ బగళాముఖి వందనమిదే
అక్షరాలు రాగిన చిరంజీవుల చేత మొట్టమొదటి అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది. అది అయిన తర్వాత సరస్వతి పూజ కార్యక్రమం జరిగి ఆ తర్వాత చదువుకునే పిల్లలందరికీ కూడా దాతల సహకారంతో అమ్మవారికి పూజించబడిన పుస్తకము, పెన్ను, పెన్సిల్ ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వబడతాయి.
వందనమిదే. జయయిత్రీ బగళాముఖి వరద పంచప్రేత మంచాదిశాగిరివై అమ్మల గన్న అమ్మవై ఈ సృష్టి స్థితి శ్లేషకీలిని భాసిల్లెడి సార్వకాలిక కళాలీలా విశేషోత్తమాతను వాణి గిరిజారమాత్మలలితం దర్శించి నింకొల్చెదన్.
కాబట్టి వచ్చిన తల్లిదండ్రులు తమ పిల్లల్ని మీ వద్దే కూర్చోబెట్టుకొని మేము చెప్పి అనౌన్స్ చేసినప్పుడే మాత్రమే ఎక్కడ తీసుకురావాలో అక్కడ తీసుకురండి. అంతవరకు పిల్లల్ని గమనించండి.
శ్రీ బగళాముఖీం దేవీం భవ్య జీవనదాయినీం భక్తాభీష్టప్రదాం వందే చందవోలు సుపాలిని. ఓంకార రూపిణీం దేవీం సర్వజీవమయీం తథా జగన్మాతృస్వరూపాం త్వాం భజే శ్రీ బగళాముఖీం. విద్యాస్వరూపిణీం వాణీం ఐంకార బీజరూపిణీం బ్రహ్మీ శక్తి స్వరూపాం త్వాం భజే శ్రీ బగళాముఖీం. సర్వశక్తిమయీం గౌరీం హ్రీంకార బీజరూపిణీం సర్వ.
తొలుతగా అమ్మవారికి మహాసరస్వతి అలంకరణలో దర్శనమిస్తున్న అమ్మవారికి పూజా కార్యక్రమం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సంకల్పం చెప్పడం జరుగుతుంది. అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. మమ సహకుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ చిరంజీవినః మహాసరస్వతి అనుగ్రహేణ సకల విద్యా పారంగత సిద్ధ్యర్థం శ్రీ బగలాముఖి దేవత అనుగ్రహేణ మమ సకల కార్యేషు విజయ సిద్ధ్యర్థం సకల శ్రేయః అభివృద్ధి సిద్ధ్యర్థం శరన్నవరాత్ర మహోత్సవ అంగత్వేన మహాసరస్వతి విశేష అర్చనం కరిష్యే. చక్కగా అక్కడే నమస్కారం చేసుకుంటూ ఓం మహాసరస్వత్యై నమః, ఓం మహాసరస్వత్యై నమః అనుకుంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండండి. తొలుతగా అమ్మవారికి ఆ తీసుకొచ్చినటువంటి పుష్పాల్ని, పలకల్ని అన్ని కూడా అమ్మవారి దగ్గర నుంచి సరస్వతీ పూజ కార్యక్రమం జరిపి తర్వాత చిరంజీవులకి అక్షరాభ్యాసన మహాసరస్వతి పూజ జరిపి మీ అందరికీ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అక్కడే కూర్చొని మహాసరస్వతి నమః అనుకుంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండండి.
సర్వశుభంకరీం దేవీం భజే శ్రీ బగళాముఖీం. సర్వైశ్వర్యకరీం లక్ష్మీం శ్రీం బీజనిలయాం ముదా వైష్ణవీ శక్తిరూపాం త్వాం భజే శ్రీ బగళాముఖీం. త్రిశక్తిరూపిణీం దేవీం శ్రీలలితా పరాంబికాం సృష్టిస్థిత్యంతకాం మాయాం భజే శ్రీ బగళాముఖీం. దుష్టవిద్రావిణీం దుర్గాం సర్వశత్రువినాశినీం సర్వోపద్రవహరాం దేవీం భజే శ్రీ బగళాముఖీం. వాగ్బంధనకరీం శత్రోః బుద్ధిధ్వంసకరీం సదా ఇష్టం ధనకరీం అంబాం భజే శ్రీ బగళాముఖీం. బ్రహ్మాస్త్రరూపిణీమంబాం పరబ్రహ్మస్వరూపిణీం శస్త్రాస్త్రవేదినీం నిత్యాం భజే శ్రీ బగళాముఖీం.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
కర్మణి కరే దుర్గే సర్వస్తంభనకారిణి మోహం స్తంభయ మే దేవి భజే శ్రీ బగళాముఖీం.
ఉండండి, ఒక్క నిమిషం ఆగమని తీసుకోలేదు మీరు. ఒక్క నిమిషం ఆగండి.
యః పఠేదద్భుతం స్తోత్రమిదం భక్త్యా సమన్వితః విజయీ
సరస్వత్యై నమో నమః. మస్తకభృతే నమో నమః. సద్యత్కలవసరార్థ నారికేల శకల సహిత కదలీ ఫల నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగే బలే కర్పూరే నాగబలిద్రే ఋతం ముక్తాజన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. మహాసరస్వత్యై నమో నమః. భోగే బల తాంబూలం సమర్పయామి. అథ నీరాజనం. బాలార్కకోటి ప్రతిభాంద్రనేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మగృహేణ పరీక్షాయాం ప్రథమశ్రేణ్యాః ఉత్తీర్ణత సిద్ధిరస్తు. సకల వ్యవహారేషు విజయ సిద్ధిరస్తు. నో రీరిషో మాపరాధాః येन సపత్నావతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రాదిత్యా ఉపరికృశం మోక్రం చేత్తారమధిరాజమక్రన్ అర్వాంచమింద్రమముతో హవామహే యోగో జిద్ధనజిదశ్వజిత్యः ఇమన్నో యజ్ఞం విహవేజుషత్వాస్య కుర్మో హరివో మేదినం త్వా దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూప లక్ష్మీపతే తేంఘ్రియగం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతధ్వాని ధర్మధర్మమా స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః లాభత్తేషాం జయత్తేషాం కుతస్థం. భోగునోలగోత్రోద్భవస్య వేదాంశ వెంకట్నామధేయస్య పైడిపాలగోత్రోద్భవస్య శ్రీ స్వాత్మిక్నామధేయస్య కౌండిన్యగోత్రోద్భవస్య జ్యోత్స్నికానామధేయస్య కౌండిన్యగోత్రోద్భవస్య శాన్వితానామధేయస్య సింగబలగోత్రోద్భవస్య సాత్విక్ నాగసాయినామధేయస్య జంబరేణి గోత్రోద్భవస్య జయ పవన్ వెంకట భార్గవ నామధేయస్య మడుపాలగోత్రోద్భవస్య ఉమాసస సంజీవ రెడ్డి నామధేయస్య పడిపాలగోత్రోద్భవస్య అభిజితానామధేయస్య పైడిపాలగోత్రోద్భవస్య పల్లవి నామధేయస్య ఎరువాక గోత్రోద్భవస్య శశాంత్ రెడ్డి నామధేయస్య ఏరువాక గోత్రోద్భవస్య వేదాంశికా కౌండిన్యగోత్రోద్భవస్య, విరాజనందన్నామధేత్య పారాశరసగోత్రోద్భవస్య, హరిప్రియశ్రీనామధేత్య సింగబలగోత్రోద్భవస్య, నీరజరెడ్డి నామధేత్య రంగబలగోత్రోద్భవస్య, ఝాన్సీ శ్రీ ప్రభనామధేత్య బడబాలగోత్రోద్భవస్య, మోహన శ్రీనివాస నామధేత్య.
హలో హలో అవి పని చేస్తాడు. రెండు గోవిందకి ఇచ్చే. మీరు ఓకేనా? ఇంతవరకు కూడా మీరు ఇచ్చినటువంటి పేర్లు అన్ని కూడా చెప్పారు. తర్వాత కొత్తగా ఎవరన్నా వస్తే కనుక అక్కడ మా శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయన చెప్పండి, ఆ రాసుకొని మళ్ళీ మా దగ్గర చెప్తారు.
మా అందరూ నమస్కారం చేసుకోండి.
ఫోన్ పక్కన పెట్టలేదు కానీ నువ్వే కానీ
చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ. పిల్లలు అబ్బాయి అంటే కుమారస్య అనుకోండి, అమ్మాయి అంటే కుమార్యాహ అని చెప్పని అనుకోండి. కుమారస్య కుమార్యాహ మహాసరస్వతి పరిపూర్ణ అనుగ్రహేణ సకల విద్య పారంగత సిద్ధ్యర్థం. ఇప్పుడు నూతనంగా ఎవరైతే అక్షరాభ్యాసం చేసుకుంటున్నారో వారి వరకు చెప్పండి. పరమేశ్వర ప్రసాదేన అక్షర స్వీకార మహోత్సవ శుభ సమయే మహాసరస్వతి అనుగ్రహేణ అక్షర పూజాంచ కరిష్యే.
కూర్చో, కూర్చోబెట్టడం ఇంకా కూర్చోండి, పదండి, కూర్చోండి.
ఇప్పుడు మిగతా వారందరూ పిల్లలు పెద్దలందరూ కూడా చెప్పండి. మమ పరీక్షాయ ప్రథమ శ్రేణ్యాః ఉత్తీర్ణ పెద్దలందరూ అవసరమైతే చిన్నపిల్లల చేత కొంచెం పలికించడానికి ట్రై చేయండి.
రాత్రి చిప్పు వంద మంది లేరంట ప్రసాదానికి. ఎందుకు అవగట్టారు? ఎవరు?
చెప్పండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిః భవతు మే సదా. చక్కగా అమ్మవారి మహాసరస్వతి ధ్యానంతో పూజా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాము.
రేపు వెళ్ళి కలుస్తాము, వస్తా.
ఓం మహాసరస్వత్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః.
మళ్ళీ మూడో తారీఖు రావడం కుదరదంట. మూడో తారీఖు వాళ్ళ వాళ్ళ ఊరు డ్యూటీ పడిందంట.
ఓం మహాసరస్వత్యై నమః.
ఒకసారి అందరిని వీడియోది అడ్డంది,
ఓం మహాసరస్వత్యై నమః.
కట్ చేస్తే
ఆ కట్ చేయక్కలే
ఓం మహాసరస్వత్యై నమః.
రెడ్ టచ్ చేయాలి
అట్లా తీయ్యా, అడ్డంది
ఓం మహాసరస్వత్యై నమః.
ఆన్ చేయి.
ఓం మహాసరస్వత్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః.
అయితే నాలుగు ఐదు లేవు,
ఓం మహాసరస్వత్యై నమః.
రేపు కలుస్తాను. రేపా?
రేపు కలుస్తాను.
ఓం మహాసరస్వత్యై నమః.
ఇవాళ వాళ్ళకి ఇదైపోతుంది.
ఓం మహాసరస్వత్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః.
అంటే కట్ చేయలేదు అసలు.
ఓం మహాసరస్వత్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం సరస్వత్యై నమః.
ఆచమనీయం సమర్పయామి. సంతోష శ్రేరస్తు నమస్కరోమి. జై బలో మాతా మహారాజ్ఞీకి, సరస్వతీ మాతాకి.
సుకల్పమగ్నే దత్తవ పునః యత్తే మన్యుపరోత్తత్య పృథివీమనురద్ధసే ఆదిత్యా విశ్వే దత్తేవాపసవశ్చ నమాభరన్ మేదినీ దేవీ వసుంధరా స్యాత్వసుధా దేవీ వాసవీ బ్రహ్మవర్చస పితॄణాం శ్రోత్రం చక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసూవరీ సదనే సత్యాయనే సీతా తన్నో ధరా ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్.
శ్రీదేవి, శ్రీదేవి
మహాకాళి బ్రహ్మాస్త్రే చ విద్మహే పీతాంబరాయ ధీమహి తన్నో బగలాముఖి ప్రచోదయాత్. మహాకాళి మహాలక్ష్మి మహా
మీ మీరు చెప్పే పని చేస్తారు. పిల్లలకి ఇవ్వండి, పెద్దవాళ్ళు తీసుకోకండి. మళ్ళీ పెద్దవాళ్ళకంటే మళ్ళీ ఇస్తాం కావాలంటే ముందు పిల్లల వరకు పైకి వెళ్ళిపో. వాళ్ళకి ఆ రేపర్ తీసి ఇవ్వండి, వాళ్ళకి పిల్లల వరకు ఇవ్వండి. చిన్న పిల్లలకి అక్షరాభ్యాసానికి పిల్లలకి ఇవ్వండి. ఉండండి, తర్వాత చెప్పండి. అక్క అక్కడి నుంచి రావాలి. ఆ తేనె చూసారా, చాలా మంది చెప్పేశారు. ఎందుకంటే ఆ తేనె ఏం చెప్తున్నా అంటే గుర్తుపెట్టుకోండి, అక్షరాభ్యాసం ఇవాళ ప్రారంభం చేశాం కదా, ప్రతిరోజు అంటే పదకొండు రోజులు క్రమం తప్పకుండా చక్కగా ఆ ఇచ్చినటువంటి తేనె బాటలు ఇస్తాం మీకు. కొద్దిగా చేతి మధ్య వేలు తీసుకొని ఆ పసిపిల్లలు నాలుక మీద రాయండి, నాలుక పలసన పడుతుంది. తర్వాత మీరు స్పూన్ కానీ అర స్పూన్ కానీ ఎంతైనా ఇవ్వండి. తర్వాత అట్లా పదకొండు రోజులు మూడు సార్లు ఐదు సార్లు మీరు అంటే ఏబిసిడీలు మీ దాన్ని రాయలేదు కానీ తర్వాత మూడు రోజుల తర్వాత మీరు ఏబిసిడీలు కూడా పిల్లల చేత రాయించి మీరు ఏ స్కూల్కి పంపాలో ఏ విధంగా చేయాలో అవన్నీ కూడా మీరు గమనించండి.
ప్రజారుద్రాన్ నిర్వదయతే ఏకమతిరిక్తం జనిష్యమానా ఏవ ప్రజారుద్రాన్ నిర్వదయతే ఏకకపాలా భవంతి ఏకధైవ రుద్రం నిర్వదయతే నాభిధారయతే యదభిధారయేత్ అంతర్వచారిణవం రుద్రం కుర్యాత్ ఏకోన్ముఖేన యంతి తద్ధే రుద్రస్య భాగధేయం ఇమాం దిశం యంతి ఏషా వై రుద్రస్య దిగో ప్రాయామేవ దిశ రుద్రం నిర్వదయతే రుద్రో వా అపశుకా యా ఆహుత్యేన తిష్టత.
ఇప్పుడు ఏం చేస్తారంటే పలకలు పట్టుకొని అందరికి అందరికి ఇవ్వండి చెప్పు. పడ్డారా పట్టావిరా దా ప్రసారా దాట్రా ఐదేసి తర్వాత ఐదేసి పలకలు పై దాకా వెళ్ళండి.
ఓంకార రూపిణి శక్తి స్వరూపిణి చందవోలు బండ్లమ్మ తల్లి కపాలమాలధారిణి న్యాయ సంరక్షిణి శ్రీ భగళాముఖి తల్లి ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మ మా అమ్మ మా దుర్గమ్మ. అమ్మా శ్రీ భగళాముఖి తల్లి, నీ చల్లని చూపులు మాపై మళ్ళీ మా నడత భవిత హాయిగా సాగాలి తల్లి.
ఓ నిండుగా ఎర్ర ఎర్రని ఎరుపును కొకరైకగ కట్టి, మెండుగ పచ్చ పచ్చని పసుపును ముఖముకు పట్టి, నుదుట చిటికెడు కుంకుమ పెట్టి గలగల గలమంటూ కరములు తొడిగిన గాజులు సందడి చేయగా ఘన ఘన ఘనమంటూ
చరణాలని చుట్టిన గజ్జలు సవ్వడి చేయగా
శిక్ష రక్షణకై త్రిశూలమును చేతబట్టి సింహవాహనధారిణి అయి లోకాన్ని ఏలే జగన్మాతయై
మము పాలించెనే
అమ్మా శ్రీ భగళాముఖి.
జై శ్రీ భగళాముఖి
జై జై శ్రీ భగళాముఖి.
ఓంకార రూపిణి శక్తి స్వరూపిణి చందవోలు బండ్లమ్మ తల్లి కాపాలమాలధారిణి న్యాయ సంరక్షిణి శ్రీ భగళాముఖి తల్లి ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మ.
మా అమ్మ మా దుర్గమ్మ.
మెరిసేటి మీ మోములో విరిచేటి ఆ చల్లని చూపులు మాపై కరుణై కురవాలి, అది మాకొక వరమై నిలవాలి.
జననీ జగదీశ్వరి శ్రీ భగళాముఖి జయ భవానీ పరమేశ్వరి శ్రీ భగళాముఖి. ప్రతిదినము ఒక అలంకారముతో అలంకారం.
ఒక అవతార రూపంగా మా ఇంటి దేవతగా కొలిచితిమి.
తల్లి రోజుకొక నైవేద్యముతో రుచులెన్నో నివేదించి మా ఇలవేల్పుగా పూజించి తరించితిమి.
జననీ జగదీశ్వరి శ్రీ భగళాముఖి జయ భవానీ పరమేశ్వరి శ్రీ భగళాముఖి.
ఓంకార రూపిణి శక్తి స్వరూపిణి చందవోలు బండ్లమ్మ తల్లి కపాలమాలధారిణి న్యాయ సంరక్షిణి శ్రీ భగళాముఖి తల్లి ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మ.
మా మా దుర్గమ్మ. అమ్మని ఇమ్మని అడిగేటి చనువు మాదమ్మ, జన్మ జన్మలకి అమ్మతో ఆ బిగువు తెగదమ్మా. అమ్మదయే అన్నీ అని బిడ్డకి తెలుసమ్మా, మీ చల్లని చూపు మాపై ఉందని తెలుపమ్మా. ధర్మం మరచి మాయ మర్మం లెరిగితిమమ్మా, ద్వేషం మరిగి పాప పుణ్యాలు మరిచామమ్మా. వేసో తెలియకో చేసిన పాపము ఉందమ్మా, శిక్షో రక్షో మన్నించు మాపై కోపము వలదమ్మా.
కరుణించి మీ చల్లని దీవెనలివువమ్మా.
ఓంకార రూపిణి శక్తి స్వరూపిణి చందవోలు బంట్లమ్మ తల్లి కాపాలమాలధారిణి న్యాయ సంరక్షిణి శ్రీ భగళాముఖి తల్లి ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మ.
మా అమ్మ మా దుర్గమ్మ.
జననీ జగదీశ్వరి శ్రీ భగలాముఖి జయ భవానీ పరమేశ్వరి శ్రీ భగలాముఖి.
జననీ జగదీశ్వరి శ్రీ భగళాముఖి
జయ భవానీ పరమేశ్వరి శ్రీ భగలాముఖి.
జై జై శ్రీ భగళాముఖి మాత.
జై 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 శ్రీ భగలాముఖి మాత.